Hello all, welcome to Lavanya Randoms. మంచి partywear dresses, long frocks అయినా, టూ పీస్ అయినా, త్రీ పీస్ అయినా, మొత్తం ఆ, అన్ని అకేషన్స్కి వేసుకోదగ్గ అండ్ డైలీ వేర్ వేసుకోవడానికైనా ఆఫీసులకి వేసుకోవడానికైనా ఒకటే వీడియోలో చూపిస్తున్నా. ఎందుకంటే ఫెస్టివ్ సీజన్ కదా, ఓన్లీ ఫెస్టివల్ వే చూపిస్తున్నారని అడుగుతూ ఉంటారు నన్ను. అలా కాకుండా ఆ, విడిగా కూడా చూపిస్తున్నాను అన్ని కలెక్షన్స్ ఫ్రమ్ పిఆర్ కలెక్షన్స్. ఇవి అడ్డగుట్టలోనే కాకుండా ఇప్పుడు కొత్తగా సౌత్ ఇండియా పక్క రోడ్లో కూడా ఓపెన్ చేశారండి షాప్ వీళ్ళది. ఆ, మీరు నియర్ బై ఉంటుంది, మెట్రోకి కూడా వాకబుల్ డిస్టెన్స్లో. అక్కడికి వెళ్ళి పర్చేస్ చేసుకుని ఆన్లైన్ డెలివరీ అయినా చేస్తారు. మంచి వెరైటీ ఉంది, రీజనబుల్ కాస్ట్లో ఉంటుంది. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ కూడా ఉంది అని చెప్పాను కదా. సో నెంబర్ పైననే ఉంటుంది స్క్రీన్ మీద, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. పీస్ అయితే ఇంటికి వచ్చేస్తుంది, అది నో ప్రాబ్లం. మనం రెగ్యులర్గా చేస్తున్నామంటే మీరు ఇంకా ట్రస్ట్ తోటి వెళ్ళిపోవచ్చు ఆ షాప్ వాళ్ళ దగ్గరికి. అండ్ ఇంకొకటి ఆన్ ఆఫ్లైన్ డిస్క్రిప్షన్లో అడ్రస్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి.
Hi friends, welcome to P R Collections Trending Collections. మీ అందరూ తెలుసు పిఆర్ కలెక్షన్స్ అంటేనే Trending కలెక్షన్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి మనకి టూ బ్రాంచెస్ ఉన్నాయండి. ఒకటి వచ్చి Addagutta branch and second one వచ్చేసి మనకి భాగ్యనగర్లో అవైలబుల్ ఉందన్నమాట. ఇప్పుడు చూపెట్టే కలెక్షన్ అంతా కూడా మనకి భాగ్యనగర్ బ్రాంచ్లో అయితే అవైలబుల్ ఉంది. దీని అడ్రస్ వచ్చేసి మనకి మెట్రో నుంచి జస్ట్ టూ మినిట్స్ వాక్ అండి. మెట్రో దిగిన వెంటనే మనకి కేపీహెచ్బి మెట్రో దిగిన వెంటనే మనకి భాగ్యనగర్ కమాన్ కనిపిస్తుంది అండి. ఆ కమాన్లో నుంచి కొంచెం ముందుకు వచ్చి ఫస్ట్ రైట్ తీసుకోకండి, బిఎస్ సరోజ నిలయం అనే ఫ్లాట్ ఉంటుంది. దాంట్లో టూ not two ఫ్లోర్లో మనకి పిఆర్ కలెక్షన్స్ భాగ్యనగర్ బ్రాంచ్ అయితే ఇక్కడ విజిట్ విజిట్ చేయండి డైరెక్ట్గా. ఇప్పుడు వచ్చేసి మనము లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు అన్ని కవర్ చేస్తున్నామండి. ఇక్కడ జస్ట్ కొన్ని మాత్రమే చూపెడుతున్నాము. స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఎప్పటికప్పుడు మన దగ్గర టూ డేస్కి ఒకసారి స్టాక్ అప్డేట్ అవుతూనే ఉంటుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి frocks తో స్టార్ట్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటాయి అనమాట. ఇవి వచ్చేసి మనకి జార్జెట్ frocks. బల్క్గా తీసుకునే వాళ్ళు are set wise తీసుకునే వాళ్ళు కూడా కాంటాక్ట్ చేయొచ్చండి. ఇక్కడ చెప్పే మటుకు మనకి రీటైల్ ప్రైజెస్ అనమాట. ఇది వచ్చేసి మనకి వీనెక్ లో వస్తుందండి, ప్యూర్ జార్జెట్ లో వస్తుంది. అండ్ హ్యాండ్స్ చూసుకుంటే మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. అండ్ కింద వచ్చేసరికి వన్ బిగ్ ఫ్రిల్ వస్తుంది అండ్ ఫుల్ లెంత్ లైనింగ్ తో వచ్చేస్తుందండి. ఇవి వచ్చేసి మనకి M to three X L sizes available ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి just seven ninety nine rupees only. మీరు ఈ వీడియోలో చూపెట్టేది ఏవైనా టూ dresses తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. frocks ఆ dresses ఏదైనా సరే. సెకండ్ వచ్చేసి మనకి బ్లాక్ కలర్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చింది. చాలా చాలా బాగుంది అనమాట. మనకి దీనికి కూడా same model three fourth hands వచ్చేసాయి. కింద వన్ ఫ్రిల్ వస్తుందండి. లెంత్ వచ్చేసి మనకి ఫార్టీ ఎయిట్ లెంత్ వస్తుంది. M to three X L sizes available ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి just seven ninety nine rupees only. Next వచ్చేసి మెరూన్ కలర్. మన ఓన్ కస్టమైజేషన్లో చేయించిన frocks అండి. చాలా చాలా బాగుంటాయి. డైరెక్ట్గా విజిట్ చేసి చూడాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. క్వాలిటీలో మీరు ఏ మాత్రం డౌట్ పడనవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అండి. ఇవన్నీ కూడా జార్జెట్లోనే వస్తాయి మనకి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది డిఫరెంట్ పేస్టల్ కలర్.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది క్రేప్ అండ్ జార్జెట్ మిక్స్లో వస్తుందండి. డిజైన్ అయితే చాలా హైలైట్ డిజైన్ అనమాట. ఇవన్నీ కూడా మనకి M to three X L sizes available ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్యూర్ క్రేప్లో ఉంటుందండి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట డిజైన్. దగ్గర నుంచి చూసుకుంటే ఇది వచ్చేసి మనకి వీ నెక్ వస్తుందండి. అండ్ హ్యాండ్స్ చూసుకుంటే మనకి పఫ్ స్లీవ్స్ వచ్చేస్తాయి అన్నమాట. ప్యూర్ క్రేప్ మనకి కింద అయితే వన్ ప్రిల్ వస్తుంది, ఫుల్ లెంత్ లైనింగ్తో వచ్చేస్తుందండి. ఇవి వచ్చేసి మనకి M to double X L sizes available ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి త్రిపుల్ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చినాన్లో వస్తుందండి. frocks అయితే మనకి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటుందండి స్టాక్. ఎవ్రీ టూ డేస్కి ఒకసారి అప్డేట్ అవుతూనే ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి మనకి వీ నెక్ వస్తుంది అండ్ ఇది వచ్చేసి మనకి స్టెప్ వైజ్ వస్తుందండి. టూ టైర్ కింద వస్తుంది అండ్ ఫుల్ లెంత్ లైనింగ్తో వచ్చేస్తుంది అనమాట. చినాన్ ఫ్యాబ్రిక్లోనే అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి మనకి పఫ్ స్లీవ్స్ వచ్చేసి M to double X L sizes available ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి triple nine rupees. Next వచ్చేసి మనకి ప్యూర్ క్రేప్ ఇట్లా వస్తుందండి. పఫ్ స్లీవ్స్ అండ్ కింద వచ్చేసరికి వన్ ప్రిల్ వస్తుంది. ప్రతిదానికి కూడా ఫుల్ లెంత్ లైనింగ్ ఉంటుందండి. Triple nine rupees offer price. Next వచ్చేసి ఇది స్టెప్ వైజ్ వస్తుందండి మనకి టూ టైర్లో వస్తుంది అనమాట ఫ్రాక్. పఫ్ స్లీవ్స్ వచ్చేసి వీ నెక్ వస్తుంది, ఫుల్ లెంత్ లైనింగ్ వచ్చేస్తుంది. ప్రతిదీ మనకి forty six or forty eight length వస్తుందండి. ట్రిపుల్ నైన్ రూపీస్ పడుతుంది ఆఫర్ ప్రైస్. సింగిల్ ప్రిల్తో వచ్చేస్తుంది మనకి ఇది puff sleeves, chinon fabric, triple nine rupees. ఇది కూడా మనకి స్టెప్ వైజ్ వచ్చేస్తుందండి అండ్ పఫ్ స్లీవ్స్ వచ్చేస్తాయి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి triple nine rupees. M to double X L sizes available. ఇది కూడా మనకి చినాన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేస్తుందండి. స్టెప్ వైజ్ వచ్చేసింది. M to double X L sizes available, triple nine rupees. ఇది మనకి చినాన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేస్తుంది, స్టెప్ వైజ్ వస్తుందండి. M to double X L sizes available. Offer price వచ్చేసి triple nine rupees. Most demanded అండి ఇదైతే మనకి చాలా బాగుంటది. స్టెప్ వైజ్ వచ్చేస్తుంది. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి just triple nine rupees only. ఇది కూడా మనకి షినాన్లో వస్తుందండి. స్టెప్ వైజ్ వచ్చేస్తుంది. ఆఫర్ ప్రైస్ వచ్చేసి just triple nine rupees only. Next వచ్చేసి ఇది వచ్చేసి మనకి క్రేప్లో వస్తుందండి. ప్యూర్ క్రేప్ డిజైన్ అయితే సూపర్ డిజైన్. హ్యాండ్స్ చూసుకుంటే మనకి పఫ్ స్లీవ్స్ వచ్చేసి కింద వచ్చేసరికి వన్ ప్రిల్ వస్తుందండి అండ్ ఫుల్ లెంత్ లైనింగ్ తో వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా మనకి M to double X L sizes available. Offer price వచ్చేసి మనకి ట్రిపుల్ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ లో వస్తుందండి. టూ టైర్ మోడల్ వచ్చేస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్ చూసుకుంటే మనకి పఫ్ స్లీవ్స్ వచ్చేస్తుంది, వీ నెక్ వచ్చేస్తుంది, ఫుల్ లెంత్ లైనింగ్ తో వచ్చేస్తుంది. M to double X L sizes available. Offer price triple nine. Next వచ్చేసి ప్యూర్ క్రేప్ లో వస్తుందండి. Most demanded colour orange colour. ఇది వచ్చేసి మనకి సింగిల్ టైర్ తో వచ్చేస్తుంది అండ్ హ్యాండ్స్ చూసుకుంటే మనకి పఫ్ స్లీవ్స్ వచ్చేస్తుంది అనమాట. M to double X L sizes available. Offer price వచ్చేసి మనకి ట్రిపుల్ నైన్ రూపీస్ పడుతుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది చినాన్లో వస్తుందండి. టూ టైర్లో వచ్చేస్తుంది. పఫ్ స్లీవ్స్ వచ్చేస్తాయి అండ్ ఫుల్ లెంత్ లైనింగ్తో వచ్చేస్తుంది. M to double X L sizes available. Offer price వచ్చేసి మనకి త్రిపుల్ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ప్యూర్ లెనిన్ కాటన్లో వచ్చేస్తుందండి. దగ్గర నుంచి చూసుకుంటే మనకి వీనెక్ వస్తుంది అండ్ ఇదంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అన్నమాట. థ్రెడ్ వర్క్ చాలా బాగుంటుంది. అండ్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తాయి అన్నమాట. ప్యూర్ లెనిన్ కాటన్లో వచ్చేస్తుందండి. లోపల అయితే మనకి ఫుల్ లెంత్ లైనింగ్తో వచ్చేస్తుంది. ఇవి వచ్చేసి మనకి M to double X L sizes available ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి త్రిపుల్ నైన్ రూపీస్ పడుతుంది అనమాట. దీనిలో త్రీ మోర్ కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. సెకండ్ కలర్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. చాలా బాగుంటాయి అన్నమాట మనకి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసి. నెక్స్ట్ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ ఇట్లా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. M to double X L sizes available. Offer price వచ్చేసి మనకి త్రిపుల్ నైన్ రూపీస్ పడుతుందండి. ఫుల్ లెంత్ లైనింగ్తో వచ్చేస్తాయి. మోస్ట్ డిమాండెడ్ కలర్ అండి. చాలా చాలా బాగుంది అనమాట. ఇట్లా వస్తుంది. ప్యూర్ లెనిన్ కాటన్లో వచ్చేస్తుంది మనకి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది కలంకారీ ఫ్యాబ్రిక్లో వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి మ్యాక్సీ frocks వస్తాయి. లెంత్ వచ్చేసి మనకి ఫిఫ్టీ టూ లెంత్ వస్తుంది అనమాట. దగ్గర నుంచి చూసుకుంటే మనకి ఇలా వీనెక్ వస్తుందండి. అండ్ హ్యాండ్స్ దగ్గర డిజైన్ చూసుకుంటే మనకి పికాక్ డిజైన్తో హైలైట్ చేస్తారు అనమాట. ఇట్లా బోత్ హ్యాండ్స్కి పికాక్ డిజైన్ వస్తుంది. అండ్ కింద చూసుకుంటే మనకి పికాక్ డిజైన్ ఇట్లా వచ్చేస్తుంది. ఫుల్ లెంత్ లైనింగ్తో వచ్చేస్తుంది. ఫిఫ్టీ టూ లెంత్ వస్తుంది. M to double X L sizes available. Offer price వచ్చేసి మనకి త్రిపుల్ నైన్ రూపీస్ పడుతుంది. ప్యూర్ కలంకారీ కాటన్లో వచ్చేస్తుంది మనకి. దీంట్లో సెకండ్ కలర్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది సెకండ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్ అండి. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి మోస్ట్ డిమాండెడ్ అండి కలర్ అయితే. M to double X L sizes available. Offer price వచ్చేసి మనకి త్రిపుల్ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ కోరా కాటన్లో వచ్చేస్తుందండి. దగ్గర నుంచి చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి రాధాకృష్ణ డిజైన్ వచ్చింది. చాలా బాగుంటుంది అనమాట ఫ్రాక్. అండ్ సాఫ్ట్గా ఉంటుంది మనకి ఫ్యాబ్రిక్ అయితే. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. మధ్యలో వచ్చేసి ప్రిల్స్ వస్తాయండి. ఇట్లా వస్తుంది మనకి ఫుల్ ఫ్లేర్ వచ్చేస్తుంది. అండ్ లోపల అయితే మనకి ఫుల్ లెంత్ లైనింగ్తో వచ్చేస్తుంది. ఇది కూడా మనకి M to double X L sizes available ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ త్రిపుల్ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి మోస్ట్ డిమాండెడ్ మోడల్ అండి. ఈ ఇప్పటివరకు మనం sarees చూసి చూసుంటాము, కానీ ఫస్ట్ టైం మనం frocks అయితే చేయించాము. కింద ఇట్లా వస్తుంది ప్యాటర్న్. ఫుల్ లెంత్ లైనింగ్తో వచ్చేస్తుందండి. అండ్ హ్యాండ్స్ కూడా మనకి ఫిగర్స్ డిజైన్ ఇట్లా వస్తుంది అనమాట.
లోపల మనకి full length lining with cotton lining వచ్చేస్తుంది. M to double X L sizes available. Offer price వచ్చేసి మనకి థౌసండ్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. ప్యూర్ కోరా కాటన్లో వచ్చిందండి. చాలా చాలా బాగుంటుంది. దగ్గర నుంచి చూసుకుంటే మనకి ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అన్నమాట, థ్రెడ్ వర్క్. హ్యాండ్స్ కూడా మనకి ఇలా వర్క్ వస్తుందండి. అండ్ కింద అంతా కూడా మనకి వర్క్ వస్తుంది. కింద ఇక్కడ కూడా చూసుకోవచ్చు మనకి వర్క్ వస్తుంది. అండ్ లోపల కూడా మనకి లైనింగ్ ఇలా వచ్చేస్తుంది అండి, కాటన్ లైనింగ్ వచ్చేస్తుంది అనమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా వర్క్ ఉంటుందండి. బ్యాక్ ప్లెయిన్ ఏమి ఉండదు మనకి, ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా సేమ్ వర్క్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకి M to double X L sizes available ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి ట్వెల్వ్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుందండి. ఇట్లా వస్తుంది ఓవరాల్ లుక్ చూసుకుంటే. సేమ్ మోడల్లో మనకి డిజైన్ చేంజ్ అవుతుంది. నెక్స్ట్ డిజైన్ ఇట్లా వస్తుందండి. వర్క్ చూసుకోవచ్చు మనకి ఇదంతా ఇలాగా క్రీపర్ స్టైల్ వర్క్ వచ్చింది, కింద వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి ఇలాగ వర్క్ వస్తుంది. M to double X L sizes available. Offer price వచ్చేసి థౌసండ్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి త్రీ పీస్ sets అండి. కోటా కాటన్లో వస్తాయన్నమాట. కోటా dresses చాలా బాగుంటాయి. ఇదంతా కూడా మనకి హెవీ వర్క్ వచ్చేస్తుంది. ప్రీమియం క్వాలిటీ ఇవి. దీంట్లో ఇమిటేషన్స్ చాలా వస్తున్నాయి, బట్ ఇది వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీ. లోపల వచ్చేసి మనకి కాటన్ లైనింగ్ ఉంటుందండి. అండ్ ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వచ్చేస్తుంది. అండ్ దుప్పటా చూసుకోవచ్చు, చాలా బిగ్ దుప్పటాస్ వచ్చి దుప్పటా మొత్తం కూడా మనకి వర్క్ వస్తుంది అనమాట. ఇట్లా వర్క్ వచ్చేస్తుంది, మొత్తం కూడా మనకి వర్క్ వచ్చేస్తుందండి. చాలా చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి మనకి M to double X L sizes or L to three X L sizes available ఉంటాయి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి the best price అండి, twelve ninety nine rupees only. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. సెకండ్ కలర్ చూడొచ్చు, ఇదంతా కూడా మనకి హెవీ వర్క్ వస్తుందండి. సెల్ఫ్ వర్క్ అయితే ఇదంతా కూడా మనకి క్రీపర్ స్టైల్ ఇచ్చేసారు. ప్యాంట్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి బంచెస్ ఆఫ్ ఫ్లవర్స్తో హైలైట్ చేశారు. ఇట్లా వచ్చేస్తుంది. కోటాస్ అన్ని కూడా మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అలా L to three X L available ఉంటుందండి. సో మీరు బుక్ చేసుకునేటప్పుడు సైజ్ మెన్షన్ చేస్తే అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాం. నెక్స్ట్ వచ్చేసరికి బర్డ్ డిజైన్ అండి. చాలా చాలా ఫేమస్ డిజైన్ అనమాట. చాలా ఫాస్ట్ బుకింగ్ ఉంటే వీటిలో అయితే మనకి ఇదంతా కూడా హెవీ బీడ్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్స్ చూసుకుంటే మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్, లోపల అయితే కాటన్ లైనింగ్ వచ్చేస్తుందండి. సైడ్ కట్స్ ఉంటే ఫ్యాంట్ చూసుకుంటే సేమ్ కలర్ ఫ్యాంట్ వచ్చేస్తుంది. అండ్ దుప్పటా చూసుకోవచ్చు, మనకి బర్డ్ డిజైన్ తోనే హైలైట్ చేస్తారు. దుప్పటా మొత్తం కూడా మనకి బర్డ్స్ కింద వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి twelve ninety nine rupees only. Next కోటాలో మనకి ఇట్లా వస్తుంది డిజైన్. ప్యాంట్ వచ్చేసి ఇట్లా వచ్చేస్తుందండి. అండ్ దుప్పటా చూసుకోవచ్చు, మనకి మొత్తం ఫ్లవర్స్ అయితే హైలైట్ చేశారు. ఇట్లా వచ్చేస్తుందండి. M to double X L sizes, offer price twelve ninety nine rupees only. Same మోడల్లో మనకి ఇంకో కలర్ అవైలబుల్ ఉంది. ప్యాంట్ వచ్చేసరికి ఇట్లా వచ్చేస్తుంది.
డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేసి ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే చూసుకోవచ్చండి. ఎవ్రీ టూ డేస్కి ఒకసారి స్టాక్ అప్డేట్ అవుతూనే ఉంటుంది మనకి. Three piece sets, co-ord sets దేంట్లో అయినా సరే. ఇది వచ్చేసి మనకి different yellow colour, M to double X L sizes, offer price twelve ninety nine rupees only. Next వచ్చేసరికి చూసుకోవచ్చు, ఇక్కడ డిఫరెంట్గా మనకి క్రీపర్ స్టైల్లో వచ్చింది అనమాట డిజైన్. ఇదంతా వర్క్తో హైలైట్ చేశారు. ప్యాంట్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి. అండ్ దుప్పటా కూడా మనకి చాలా బాగా ఇచ్చారు అనమాట. డిఫరెంట్గా ఇట్లా వచ్చేస్తుంది దుప్పటా కూడా. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి just twelve ninety nine rupees వస్తుంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. ఎవరికైనా క్వాలిటీ డౌట్ ఉంటే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేసి అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి. కింద అంతా మనకి ఇట్లా హైలైట్ చేశారు అనమాట. స్వాన్ టైప్ వచ్చింది. లోపల అయితే కాటన్ లైనింగ్ వచ్చేస్తుందండి ప్రతి దానికి కూడా. మనకి దుప్పటా కూడా చాలా బాగా వచ్చింది అనమాట. ఇట్లా వచ్చేస్తుంది దుప్పటా. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి just twelve ninety nine rupees పడుతుంది. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి డిఫరెంట్ బ్లూయిష్ గ్రీన్ కలర్ అండి. ఇట్లా వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి వర్క్ వచ్చేస్తుంది అనమాట. ప్యాంట్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. అండ్ దుప్పటా చూసుకుంటే మనకి ఇట్లా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి just twelve ninety nine rupees పడుతుంది. ఓవరాల్ లుక్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. మల్ కాటన్స్ లో ఎన్ని తెచ్చినా సరే ఎప్పటికప్పుడు అయిపోతూనే ఉంటాయి అనమాట. మల్ కాటన్ వచ్చేసరికి మనకి చాలా సాఫ్ట్ గా ఉంటుందండి. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి చాలా లైట్ వెయిట్ అండ్ థిన్ గా ఉంటుంది అనమాట. చాలా మంది కస్టమర్స్ అది తెలియక చాలా థిన్ గా ఉంది అని అంటున్నారు. వాళ్ళందరి కోసం అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. థిన్ గా ఉంటుంది అండ్ వేర్ చేసినప్పుడు ఆ కంఫర్ట్ లెవెల్స్ కూడా చాలా బాగుంటాయి అనమాట. సో మల్ కాటన్ గురించి తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుంది, తెలియని వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను. ఇది వచ్చేసి మనకి ప్యూర్ మల్ కాటన్ లో వస్తుందండి. ఇట్లా వచ్చేస్తుంది. ప్యాంట్ వచ్చి ఇట్లా వస్తుందండి. లోపల అయితే మనకి కాటన్ లైనింగ్ వచ్చేస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది దుప్పటా. ఇది వచ్చేసి మనకి M to double X L sizes available అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి just twelve ninety nine rupees పడుతుంది. ఇట్లా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూడొచ్చు, ఇదంతా కూడా హెవీ వర్క్ అండి. ఇది వచ్చేసి మనకి కాటన్లో వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ కూడా మనకి వర్క్ వస్తుంది. ప్యూర్ మనకి కాటన్లో వచ్చేస్తుంది, లెనిన్ కాటన్లో వచ్చేస్తుంది. లోపల అయితే లైనింగ్ అవైలబుల్ ఉండదండి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ చాలా తిక్కుగా ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వచ్చేస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకోవచ్చు, మనకి ఇట్లా వచ్చేస్తుంది. దుప్పటా మీద కూడా మనకి చిన్న చిన్న బుటీస్తో హైలైట్ చేశారనమాట. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి ట్వెల్వ్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది.
ఇది వచ్చేసి మనకి ప్రీమియం మల్ కాటన్స్ వస్తాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. దగ్గర నుంచి చూసుకుంటే ఇదంతా మాకు కూడా మనకి హెవీ వర్క్ వచ్చేస్తుంది అనమాట. హ్యాండ్స్ చూసుకుంటే మనకి డిఫరెంట్గా ఇట్లాగా స్లీవ్కి ఇలా టై చేసుకుంటూ వస్తుంది. ఫ్రాక్ స్టైల్ వస్తుందండి, వితౌట్ కట్స్ వస్తుంది. కింద కూడా మనకి ఇలాగ వచ్చింది వర్క్ అయితే. లోపల అయితే మనకి కాటన్ లైనింగ్ వచ్చేస్తుంది. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వచ్చేస్తుంది అండి. అండ్ దుప్పటా చూసుకుంటే మనకి ఇట్లా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి ప్రీమియం మల్ కాటన్స్లోనే వచ్చేస్తాయండి. వేర్ చేస్తే చాలా ట్రెండీగా కనిపిస్తుంది అండ్ చాలా క్లాసీ లుక్ వస్తుందండి మనకి. ఇట్లా మొత్తం కూడా లోపల కాటన్ లైనింగ్ వచ్చేస్తుంది అనమాట. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వచ్చేస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్ ఉన్నాయి కాబట్టి మనకి వేర్ చేస్తే చాలా కంఫర్ట్గా ఉంటుందండి. M to double X L sizes available. Offer price వచ్చేసి మనకి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. సేమ్ మోడల్లో మనకి ఇంకో కలర్ అవైలబుల్ ఉంది. చాలా ఫాస్ట్ మూవింగ్ మోడల్ అండి ఇదైతే. హాఫ్ వైట్లో వచ్చేస్తుంది అనమాట. వర్క్ హ్యాండ్స్ కూడా ఇలా వచ్చేస్తుంది. దుపట్టా, ప్యాంట్ అండ్ దుపట్టా. దుపటాస్ కూడా చాలా బిగ్ దుపటాస్ వస్తాయండి మనకి. మల్ కాటన్స్కి అయితే బిగ్ దుపటాస్ వస్తాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ప్యూర్ మల్ కాటన్ దుపటానే వచ్చేస్తుంది. M to double X L sizes available. Offer price fifteen ninety five rupees పడుతుంది. Mul cottons number of designs అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది కూడా మనకి మల్ కాటన్లోనే వచ్చేస్తుంది. డిఫరెంట్ డిజైన్. దగ్గర నుంచి చూసుకుంటే ఇది సెమీ కాలర్ నెక్ వస్తుందండి. అండ్ ఇదంతా కూడా ప్లీటెడ్ వస్తుంది. బుట్టీస్ వచ్చేస్తుంది ఈ వీవింగ్లో వచ్చిన బుట్టీస్ కింద ఇలా వచ్చేస్తుంది మనకి. మొత్తం కూడా క్రీపర్ స్టైల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. లోపల అయితే కాటన్ లైనింగ్ వచ్చేస్తుంది అండి. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా చూసుకుంటే మనకి ఇట్లా వచ్చేస్తుంది. దుపట్టా విత్ బుటీ వర్క్తో వచ్చేస్తుంది, ఫ్లవర్ వర్క్తో చాలా బాగుంది అనమాట. ఇక్కడ మనకి M to double X L sizes available అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. మల్ కాటన్లోనే మనకి చాలా క్లాసీ కలర్ అండి. దగ్గర నుంచి చూసుకుంటే మనకి ఇదంతా కూడా హెవీ వర్క్ అన్నమాట. అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఇట్లా డిఫరెంట్గా వర్క్ వచ్చింది, ఇట్లా వచ్చేస్తుందండి. అండ్ ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వచ్చేసి ఇది కూడా మనకి ఫ్రాక్ స్టైల్ వచ్చేసి లోపల కాటన్ లైనింగ్ వచ్చేస్తుందండి. అండ్ దుప్పటా చూసుకోవచ్చు మనకి ఇట్లా వచ్చేస్తుంది దుపట్టా. దుపట్టా మీద కూడా మనకి వర్క్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది అనమాట. ఇదంతా కూడా హెవీ వర్క్, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది కూడా మనకి ఎల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంది. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ మనకి మల్ కాటన్స్లోనే చూడొచ్చు, కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇదంతా కూడా హెవీ వర్క్, ఇదంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్తో హైలైట్ చేశారు. ఇట్లా వచ్చేస్తుందండి, ఫ్రాక్ స్టైల్ వచ్చేసింది. అండ్ కింద కూడా మనకి సైడ్ ఇదంతా కూడా ఫ్లవర్స్తో హైలైట్ చేశారు. లోపల కాటన్ లైనింగ్ వచ్చేస్తుంది. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వచ్చేస్తుంది అండి. అండ్ దుపట్టా చూసుకుంటే మనకి చాలా బిగ్ దుపట్టా వచ్చేస్తుంది అనమాట. ఇట్లా వచ్చేస్తుంది దుపట్టా మనకి. దుపట్టా మీద కూడా మనకి వర్క్ అయితే హైలైట్ చేశారు, చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే హైలైట్ చేశారు, ప్లెయిన్ గా ఇవ్వకుండా. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫర్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది పికాక్ డిజైన్లో వచ్చింది, ఇట్లా వస్తుందండి. ఇదంతా కూడా మనకి లోపల ఇది వచ్చేసి మనకి ఈ వర్క్ హైలైట్ అవడం కోసం పేపర్ అయితే ఇస్తారు, అది మనకి వాష్ చేసిన వెంటనే పోతుంది. అండ్ హ్యాండ్స్ చూసుకుంటే మనకి ఇట్లా వచ్చేస్తుందండి ప్యాంట్ అండ్ దుపట్టా. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది కూడా మనకి మల్ కాటన్లో వచ్చేస్తుంది. ఇదంతా కూడా హెవీ వర్క్ అండి. అండ్ హ్యాండ్ దగ్గర కూడా మనకి హెవీ వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఫ్రాక్ స్టైల్ వచ్చేస్తుంది, లోపల కాటన్ లైనింగ్ వచ్చేస్తుంది అండి. అండ్ ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఇది వచ్చేసి ఇట్లా వస్తుందండి హ్యాండ్. అండ్ ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వచ్చేస్తుంది, కింద వచ్చేసి మనకి ప్యాచ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. అండ్ దుపట్టా చూసుకోవచ్చు, ఇట్లా వచ్చేస్తుంది దుపట్టా మొత్తం కూడా మనకి హెవీ వర్క్తో వచ్చేస్తుంది అండి. ఇది కూడా మనకి M to double X L sizes available ఉంది. ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. Next most demanded colour orange colour అండి. ఇది కూడా మనకి ప్యూర్ మల్ కాటన్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా హెవీ థ్రెడ్ వర్క్. హ్యాండ్స్ చూసుకుంటే మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, లోపల వచ్చేసి కాటన్ లైనింగ్ వచ్చేస్తుంది. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా కూడా మనకి ప్లెయిన్ గా కాకుండా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే హైలైట్ చేశారు, ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫర్ ప్రైస్ వచ్చి మనకి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
నెక్స్ట్ మనకి మల్ కాటన్లోనే అనార్కలి ప్యాటర్న్ టైప్లో వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది. దగ్గర నుంచి చూసుకుంటే ఇదంతా కూడా హెవీ వర్క్ అండి. అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఇట్లా వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇట్లా గేరా వచ్చి కింద కూడా మనకి వర్క్ వస్తుంది. లోపల అయితే లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. కాటన్ లైనింగ్ ఇచ్చేస్తుంది లోపల. చాలా క్లాసీ కలర్ అనమాట. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వచ్చి కింద మనకి పట్టికి కూడా వర్క్ వస్తుంది. అండ్ దుప్పటా కూడా చాలా బాగా ఇచ్చారనమాట. దుప్పటా కూడా మనకి ఫుల్ వర్క్తో అయితే ఇలా వచ్చేస్తుందండి. ఇవి వచ్చేసి మనకి M to double X L sizes available ఉన్నాయండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది కూడా మనకి అనార్కలి ప్యాటర్న్ టైప్లో వచ్చేస్తుంది. ఇట్లా వస్తుందండి. ఇదంతా కూడా మనకి హెవీ థ్రెడ్ వర్కే. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి వర్క్ ఇలా వచ్చేస్తుంది. అండ్ కింద దామల్లో కూడా మనకి వర్క్ ఇలా వచ్చేస్తుంది. లోపలైతే కాటన్ లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. చూడొచ్చు, కాటన్ లైనింగ్ ఇచ్చేస్తారు మనకి. ప్యూర్ మల్ కాటన్స్ ఇవి. ప్యాంట్ కూడా మనకి వర్క్ వస్తుందండి కింద పట్టి దగ్గర. అండ్ దుప్పటా కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే హైలైట్ చేశారు. ఇట్లా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి M to double X L sizes available అయింది. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది కూడా మనకి కాటన్లో డిఫరెంట్ మెటీరియల్ అండి. కొంచెం థిక్గా వస్తుంది ఫ్యాబ్రిక్. మల్ కాటన్స్ లైట్గా ఉంది అనుకునే వాళ్ళు ఈ ఫ్యాబ్రిక్ అయితే ట్రై చేయొచ్చు. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. ఫ్రాక్ స్టైల్ వచ్చేస్తుంది అండి. అండ్ ఇక్కడ అంతా కూడా మనకి జంగిల్ థీమ్ లో మనకి వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్స్ చూసుకుంటే మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తుంది. అండ్ చిన్న చిన్న బుటీస్ తో హైలైట్ చేశారు. వితౌట్ కట్స్ వస్తుందండి. చాలా బాగుంటది. ఇది ఫ్యాబ్రిక్ థిక్ గా ఉంటుంది కాబట్టి లైనింగ్ అయితే అవైలబుల్ ఉండదండి. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా చూసుకుంటే మనకి ఇట్లా వచ్చేస్తుందండి. చిన్న చిన్న బుటీస్ అయితే హైలైట్ చేశారు. మోస్ట్ డిమాండెడ్ కలర్ ఈ కలర్ అయితే. ఇది వచ్చేసి మనకి M to double X L sizes available ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. దీంట్లో టూ మోర్ కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. సెకండ్ కలర్ వచ్చేసి డిఫరెంట్ బ్లూ కలర్ అండి. ఇట్లా వచ్చేస్తుంది మనకి. ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దుపట్టా దుపట్టా అయితే ఇట్లా వచ్చేస్తుంది. M to double X L sizes available ఉంది. ఆఫర్ ప్రైజెస్ వచ్చి మనకి ఫోర్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా ఇట్లా వస్తుందండి. చాలా బాగుంది అనమాట. ప్యాంట్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. And dupatta different green colour. M to double X L three X L sizes వరకు అవైలబుల్ ఉంటాయండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.